సూర్య అడుగుతున్నారు, 28 వయస్సు, హైదరాబాద్ నుంచి. అన్నయ్య వందనాలు, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. తనకి సత్యవాక్యం తెలియదు. 7 సంవత్సరాల నుండి ఇద్దరం ప్రేమించుకున్నాం. మంచి ఉద్యోగం వచ్చాక పెద్దవాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాం. నేను ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. తనను కూడా ఉద్యోగం చేస్తుంది. నేను మా ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించాను, కానీ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. అమెరికా సంబంధం ఉంది, అమెరికా సంబంధం చేసుకోవాలి అంతే అని అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు అమ్మాయి మా పేరెంట్స్ ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుందాం, లేకపోతే వద్దు అన్నట్టు మాట్లాడుతుంది. అమ్మాయిని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను. నాకు ఏమి చేయాలో అర్థం కావటం లేదు. దయచేసి బైబిల్ ప్రకారంగా సమాధానం ఇవ్వగలరని వేడుకుంటున్నాను. సూర్య రాస్తున్న సమస్యను బట్టి 7 సంవత్సరాలు ఇద్దరి మధ్యన ప్రేమ ఉన్నది నిజమైతే అమ్మాయి ఈరోజు మరి మిమ్మల్ని చేసుకోను అని ఆ మాట అనగలుగుతుంది అంటే ఎవరికి ప్రాధాన్యతనిస్తున్నట్టు? తల్లిదండ్రులకే ప్రాధాన్యత ఇస్తున్నట్టు. వివాహం జరగాలి అంటే ముఖ్యంగా ఇద్దరి మధ్యన అంగీకారం చాలా అవసరం నాన్న. ఎవరు? వధూవరులు లేదా స్త్రీ పురుషులు ఎవరైతే వివాహ బంధంలో ఒకటవ్వబోతున్నారో వాళ్ళిరువురు ముందు అంగీకరించాలి ఒకరిని ఒకరు. జీవితాంతం వాళ్ళతో కలిసి ఉండడానికి వారి ఇష్టం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. మరి అమ్మాయే ఇక్కడ తల్లిదండ్రులు వాళ్ళ ప్రోద్బలం కావచ్చు, లేదంటే అమ్మాయిలోనున్న భయాందోళనలు కావచ్చు, లేదా ఇంకే ఇతరత్ర కారణాలు మీ మధ్య జరిగిన సంఘటనలు కావచ్చు. మరి అమ్మాయి చివరి క్షణం వచ్చేసరికి బలవంతంగా వివాహం అనేది ఎవరి పట్ల ఎవరి విషయంలోనూ జరగకూడదు. ఇద్దరు అంగీకారం మేరకే జరగాలి. అలాంటప్పుడు నాన్న, నిజంగా నువ్వు అమ్మాయినే కావాలి అనుకుంటే వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడు, నీ స్థాయి ఏంటో, నువ్వు ఒకళ్ళు ఉద్యోగం చేస్తున్నావు, మంచి ఉద్యోగం అన్నావు, ఒప్పించి చేసుకుందామని నిర్ణయించుకున్నారని కూడా చెప్పావు. మరి చెప్పిన తర్వాత అమెరికా సంబంధం కాబట్టి తల్లిదండ్రులు సర్వసాధారణంగా ఇటుపక్క మొగ్గు చూపుతారు అంటే ఏదో విదేశాల్లో మా అమ్మాయి ఉంటే బాగుంటుంది, లక్షల రూపాయల జీతం అనే ఒక తప్పుడు భావన వాళ్ళలోనే కాదు చాలా మందిలో ఇది ఉంటుంది. గత వారం మీకు చెప్పాను, విదేశీ సంబంధం అని వివాహం చేసిన తరువాత ఒక అమ్మాయిని కన్న తరువాత ఇప్పుడు వేరొకరితోని సంబంధం పెట్టుకొని భార్యకు కుమార్తెకు అన్యాయం చేస్తున్న మరి అలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు ఈరోజు. ఇది కేవలం తల్లిదండ్రులు తప్పిదమే. అంటే కేవలం బంధువను లేదా ఎక్కువ కట్నం ఇచ్చైనా సరే విదేశీయులకు వివాహం చేయాలను ఇటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలు మార్చుకోవాలి. మారాలి అంటే వాక్యం తెలియాలి. వాక్యం తెలిస్తేనే ఏది మంచి ఏది చెడు అనే నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది.
చాలామందికి వాక్యం లోపించటం వల్ల ఈరోజు మీరు ప్రశ్న నన్ను అడగగలుగుతున్నారు అంటే కారణం ఏంటంటే, వాక్యాన్ని బట్టి నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, రేపొద్దున దేవుని విషయంలో నేను దోషారోపణ చేయబడకూడదు, నేను నేరస్తుని కాకూడదు అని. కనుక నీకు నువ్వుగా అమ్మాయిని తృణీకరిస్తే నీది తప్పు. కానీ నిన్ను కావాలని కోరుకొని 7 ఏళ్ల అనుబంధం, ప్రేమ బంధం కలిగి ఉన్నప్పుడు మరి చివరి క్షణంలో అమ్మాయి కాదు, నిన్ను వివాహం చేసుకోవడానికి ఆమె మరి మొగ్గు చూపటం లేదంటే ఆ అమ్మాయి బలహీనరాలు. కనుక ఆమె ముందు అంగీకరించాలి. కనుక నాన్న ఆమె అంగీకరించినప్పుడు నువ్వెవరిని విషయంలో బలవంతం చేస్తావు? అయితే మొదట అమ్మాయినైనా నువ్వు ఒప్పించాలి. అమ్మాయి ఒప్పుకున్న తర్వాత తల్లిదండ్రులు కూడా నువ్వు ఒప్పించగలగాలి. అంటే నీ భక్తి జీవితాన్ని బట్టో, లేదంటే నువ్వు ఆ అమ్మాయిని చూసుకునే విధానం, తల్లిదండ్రులకు నమ్మకాన్ని నువ్వు కలిగించే వైపు నువ్వు ముందు వెళ్ళగలిగితే వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకుంటారు. అభిప్రాయాన్ని ఈజీగా మార్చొచ్చు. మార్చాలి అంటే నీ ప్రయత్నం నువ్వు చేయాలి. కనుక నువ్వు అమ్మాయితోనే మాట్లాడతావో, అమ్మాయి తల్లిదండ్రులతో మాట్లాడతావో, నువ్వు ప్రేమించి ఆమెతోనే జీవితాన్ని పంచుకోవాలి అనే నిర్ణయానికి నువ్వు వచ్చినప్పుడు, స్థిరపడినప్పుడు అమ్మాయిని ఒకసారి నువ్వు సంప్రదించు. ఆమె ఎందుకు భయపడుతుందో అనేది నువ్వు ఆలోచించు. నీకు నువ్వుగా అమ్మాయిని వద్దంటే అది నీ నేరం. తను కాదని వెళ్ళిపోతే దానికి నువ్వు బాధ్యుడు ఎలా అవుతావు? ఏ కారణం చేతనే నిన్ను ప్రేమించిన తర్వాత వద్దు అని తను అనుకుంటుంది అంటే రకరకాల కారణాలు. ఆమె దగ్గరికి వెళ్ళావు అనుకోండి, ఆమెకు 100 కారణాలు చెప్తుంది ఎందుకు నేను వద్దు అనుకుంటున్నానని. కనుక సర్వసాధారణంగా ఈ ప్రేమలనేవి ఇలాగే ఉంటాయి. ఇది మనం దేనికి ఉదాహరణగా తీసుకోవాలి అంటే, ప్రేమ అనగానే వ్యక్తిని బట్టో లేదా కుటుంబాన్ని బట్టో తీసుకునే నిర్ణయం కాదు ఇది. కులాన్ని బట్టో, ప్రాంతాన్ని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, అన్నిటికంటే ముఖ్యంగా భక్తిని బట్టి, దేవుని భక్తి జీవితాన్ని బట్టి. అమ్మాయికి దేవుని అందులో భయము భక్తి ఉందో లేదో అనేది అబ్బాయి చూడాలి. అబ్బాయికి దేవుని అందులో భయము భక్తి ఉందో లేదో అనేది అమ్మాయి చూడాలి. కానీ ఈరోజు అవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పండి? ఈరోజు వాటిని గురించి ఆలోచిస్తారా అంటే ఆలోచించే సమయం వాళ్ళకి లేదు. ఎందుకంటే వీటికంటే ముఖ్యమైనది వాళ్ళకి కులం లేదా ఖరీదైన గొప్ప సంబంధం. ఇలాంటి వాటికి వాళ్ళు ప్రాధాన్యతనిచ్చినంత వరకు కూడా, ప్రమాదం జరగనంత వరకు వాళ్ళు ఆ విధంగానే నిర్ణయాలు తీసుకుంటారు. జరిగిన తర్వాత ఎవరికో ఇచ్చి కట్టబెడతారు. కట్టబెట్టిన తర్వాత వాడు ఒక దుర్మార్గుడు, దుష్టుడు, అమ్మాయిని ఇబ్బంది పెట్టేవాడైతే అప్పుడు తలబాదుకున్న తర్వాత ప్రయోజనం ఏంటి చెప్పండి? చాలామంది తల్లిదండ్రులైన వారు పొరపాటు చేసేది ఇలాంటి దగ్గరే పొరపాటు చేస్తున్నారు. అలాగని పిల్లలు తీసుకునే నిర్ణయాలని రైట్ అని నేను సమర్థించడం లేదు నా ఉద్దేశం. పిల్లలకు అనుభవం తక్కువే, కానీ ఎవరు తీసుకున్న నిర్ణయం అయినా, తల్లిదండ్రులైనా పిల్లలైనా మీ ఆలోచన విధానం అనేది బైబిల్ని బట్టి ఆధారం చేసుకుని ఉండాలి. అంటే బైబిల్ దేనికి ప్రాముఖ్యతనిస్తుంది, బైబిల్ దేనిని అంగీకరిస్తుంది, ఇలా చేయటం అనేది దేవుని ధర్మశాస్త్ర ప్రకారంగా ఎంతవరకు సమంజసమైనది, ఇవన్నీ ఆలోచించాలి. నీవు రాసిన దాంట్లో అమ్మాయి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు, ఏమండి కనుక మా పేరెంట్స్ ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుందాం అనే మాట అమ్మాయి అంటుంది కాబట్టి నువ్వు పేరెంట్స్ని ఒప్పించాల్సిన బాధ్యత నీదే. ఎందుకంటే సర్వసాధారణంగా స్త్రీలకు ధైర్యం చేసే సాహసం ఉండదు. అంటే ఎక్కడో కొందరు తల్లిదండ్రులను ఎదిరించి వివాహం చేసుకోవడానికి సిద్ధపడతారేమో కానీ మెజారిటీ చిన్ననాటి నుంచి తల్లిదండ్రుల యొక్క చెప్పు చేతుల్లో పెరిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి? నీవే తల్లిదండ్రులు ఒప్పించవలసిన వాడవై ఉన్నావు. ఎక్కడో దూరపు సంబంధం, ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళని చేద్దాము అనుకునే వారికన్నా మీ కళ్ళెదురుగా నేను ఉంటానండి కనుక వాళ్లకు నీ మీద నమ్మకాన్ని నువ్వు కలిగించాలి. కలిగించాలంటే నువ్వు వెళ్ళు, మాట్లాడు. నీ తలే నరికారు కదా వాళ్ళు, నువ్వు వెళ్ళి ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే ప్రేమించడం ఏం తప్పు కాదు, ఒక అమ్మాయిని ఇష్టపడడం తప్పు కాదు. మీ ఇరువురు ఇష్టపడ్డారు కాబట్టి మీ ఇరువురు ఇష్టాన్ని వాళ్ళ ముందు పెట్టు. దానివల్ల వచ్చే లాభాలేంటో నువ్వు చెప్పు, నీ భక్తి ప్రవర్తన ఏంటో వాళ్ళకి తెలియజేయి, నీ మీద నమ్మకాన్ని వాళ్ళకి కలిగించు అంటున్నాను. అప్పుడు తల్లిదండ్రులు ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళ అమ్మాయి క్షేమం కోసం ఆలోచిస్తారు కానీ వాళ్ళ అమ్మాయి ఇబ్బంది పడాలని ఏ ఒక్కరు తల్లిదండ్రులు ఆలోచించరు. అది నిజమైనప్పుడు కనుక తల్లిదండ్రులైన వాళ్ళని ఒప్పించవలసిన బాధ్యత నీ మీదే ఉండదు. కనుక అమ్మాయి అందుకే భయపడుతుంది కాబట్టి కుటుంబంతో మాట్లాడి ఒప్పించి వాక్య ప్రకారంగా వాళ్ళని సంప్రదించి నీ జీవితం ఏంటో, ఆ అమ్మాయిని ఎటువంటి భక్తి జీవితంలో నువ్వు ఉంచుతావో, నిన్ను చేసుకోవటం వల్ల ఆమెకి ఆమె కుటుంబానికి కలిగే లాభాలేంటో, ప్రయోజనాలేంటో అనేది స్వయంగా నువ్వు చెప్తే మంచిది అని నా అభిప్రాయం సూర్య. కనుక నిరుత్సాహపడొద్దు. నిజంగా నీ ప్రేమ ఫలించాలి అంటే దానికి దేవుని సహాయం కూడా కావాలి. నువ్వు యథార్థవంతుడివైతే, దైవభక్తి కలిగిన వాడు అయితే తప్పనిసరిగా దేవుడు నీ ప్రేమకు అనుకూలమైన పరిస్థితులు కల్పిస్తారు. కాబట్టి దేవుని సహాయం కోరి నువ్వు వెళ్ళాలి. అలాగనే వివాహం చేసుకున్న తర్వాత మరలా మీరు లోకంలో అందరిలాగే మీరు బ్రతకడం వల్ల ఏ ప్రయోజనం లేదు. మీరు ఒకటైన తర్వాత భవిష్యత్తులో దేవుడు ఒకళ్ళు మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేస్తే ఆ భక్తి జీవితాన్ని దేవుని పట్ల నమ్మకంగా మీరు చివరి వరకు మీరు గడపాలి. మళ్ళా మీరు వివాహం చేసుకున్నంత వరకు కావాలని కోరుకొని చేసుకున్న తర్వాత గొడవలు పడి విడిపోదాం అనే పరిస్థితుల్లోనికి ఎన్నడూ మీరు వెళ్ళకూడదు. ఎందుకంటే ప్రారంభంలో ఈ ప్రేమలు ఇలాగే ఉంటాయి, కావాలి కావాలి కావాలని. తీరా ఇష్టం ఇష్టం కోసం అని చెప్పి వాళ్ళు చేసిన తర్వాత దూరం కావాలి కావాలి, ఇప్పుడు కూడా కావాలి, ఏంటి దూరం కావాలి, అలాంటి పరిస్థితులు వస్తాయి. కనుక అటువంటివి మీరు కోరుకోవద్దు అని నా హితోపదేశం. ఓకే.